Hello, welcome అండి, welcome back. ఈరోజు రీడింగ్ మీరు మీ ఫస్ట్ పర్సన్ గురించి ఏం ఫీల్ అవుతున్నారు అంటే, మీకు మీ పర్సన్ మీద ఎటువంటి అభిప్రాయం ఉంది, ఏం ఫీల్ అవుతున్నారు, దేని గురించి ఆలోచిస్తున్నారు మీరు అనేది ఇప్పుడు తెలుసుకుందామండి రీడింగ్లో. అంటే మీ పర్సన్ మీద మీకు ఎటువంటి అభిప్రాయం ఉంది, ఏం ఫీల్ అవుతున్నారు మీ పర్సన్ గురించి అనేది ఇప్పుడు చూద్దాం. One two one. So happy card వచ్చిందండి. Ten card, ten of cups వచ్చింది. సో మీరు చాలా అంటే మీకు మీ పర్సన్ అంటే చాలా ఇష్టం అండి, చాలా ఇష్టము. సో అతనితో కలిసి ఉండాలి, పిల్లలు అంతా కలిసి హ్యాపీ ఫ్యామిలీగా ఉండాలని మీకు చాలా ఇష్టము. సో మీరు ఎప్పుడు మీ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉంటారు, మీ ఫ్యామిలీ గురించి ఆలోచిస్తూ ఉంటారు, మీ ఫ్యామిలీ నుంచి ఫ్యామిలీతో ట్రిప్స్ వేయాలి అని, టూర్స్కి వెళ్ళాలని ఆలోచిస్తూ ఉంటారు. సో అది చాలా బాగా ఎప్పుడు మీ పర్సన్ గురించి మీరు ఆలోచిస్తూ ఉంటూ ఉంటారండి. నెక్స్ట్ కార్డ్ చూద్దాము. సో చూడండి, మీకు చాలా మంచిగా ఉన్నాయి డబ్బులు అంత, అంటే ఫైనాన్షియల్గా బాగుంటారు. కాకపోతే మీకు ఏదో సంతృప్తి, సంతృప్తి కాదు అసంతృప్తి. మీకు డబ్బులు ఫైనాన్షియల్గా అంతా బాగున్నా కూడా మీకు ఏదో అసంతృప్తి, ఏదో బాధ మనసులో. కానీ అది ఫిజికల్గా కాకుండా మానసికంగా, మెంటల్గా ఏదో ఆలోచిస్తూ ఉంటారు మానసికంగా. కానీ ఎంత ఉన్నా కూడా ఏదో తక్కువైంది అని బాధపడుతూ ఉంటారు. ఆ ఆలోచన అంతా కూడా మీరు ఇంత పిల్లలు, ఫ్యామిలీ, మీ పర్సన్ ఎంత హ్యాపీగా మిమ్మల్ని బాగా చూసుకుంటూ ఉన్నా కూడా మీకు కానీ ఏదో మనసులో బాధ ఉందండి. అది ఏంటి అనేది మీకు తెలియదు. కానీ అది దాటిపోయే కాలం కూడా దగ్గరకు వస్తూ ఉంది. సో ఇప్పుడు కొంచెం ప్రజెంట్ ఫిఫ్టీ ఫిఫ్టీగా ఉంది మీ మనసు, అంటే కొంచెం ఇంబ్యాలెన్స్గా ఉంది, ఆలోచనలు ఎక్కువ ఉన్నాయి. సో కాబట్టి ముందంతా చాలా బాగుండింది మీ ఫీలింగ్ అంట అంతా ఉన్నా కూడా ఒక అప్పుడప్పుడు మీకు ఇలా అనిపిస్తుంది, అంటే మానసికంగా ఏదో తక్కువ ఉంది నాకు, ఏదో బాగాలేదు నాకు అనేసి ఎప్పుడు అనిపిస్తూ ఉంటుంది. సో ఇది మీ ఫీలింగ్స్. ఎప్పుడు అంటే ఎవరు అందరూ ఉన్నప్పుడు బాగానే ఉంటారు, కానీ ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రం ఫీల్ అవుతూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. ఎందుకు నాకు ఇట్లా ఉంది, ఎందుకు ఏదో తక్కువ అయిందని బాధపడుతుంటారండి. సో ఇది సో మామూలుగా అయితే అందరూ కలిసి ఉన్నప్పుడు చాలా హ్యాపీగా ఉంటారు, పిల్లలతో ట్రి కలిసి అందరూ కలిసి ఫ్యామిలీ అంతా ట్రిప్స్ వేస్తారు, లేకపోతే మీ పర్సన్తో కలిసి ట్రిప్పులు వేయడానికి ట్రై చేస్తారు. కాకపోతే ఒంటరిగా ఉన్నప్పుడు చాలా బాధగా ఉంటుంది, మానసికంగా లోన్లీనెస్ ఫీల్ అవుతూ ఉంటారు. ఇదండి, మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.